SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
Chittoor నగర పరిధిలో పూనేపల్లి వద్ద నిర్మించిన టిడ్కో గృహాల లబ్ధిదారులకు న్యాయం చేస్తామని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ చెప్పారు. మంగళవారం ఉదయం MLA, mayor S Amuda, commissioner doctor J Aruna TIDCO అధికారులతో కలిసి పూనేపల్లె వద్దనున్న టిడ్కో గృహాలను సందర్శించారు. గృహ సముదాయంలో గృహాలను, ఇతర మౌలిక సదుపాయాలను పరిశీలించి లబ్ధిదారులతో మాట్లాడారు. పెండింగ్ పనులపై టిడ్కో అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 2017-18లో పేదలందరికీ ఇల్లు నిర్మించి ఇవ్వాలని ఉద్దేశంతో టిడ్కో గృహాలకు శ్రీకారం చుట్టి పట్టాల పంపిణీ చేసినట్లు చెప్పారు. ప్రస్తుతం టిడ్కో సముదాయంలో 2000 గృహాలలో పెండింగ్ పనులు పూర్తి చేసి త్వరలోనే పంపిణీ చేయడానికి చర్యలు తీసుకుంటామన్నారు. మిగిలిన గృహాల్లోని పెండింగ్ పనులను త్వరగా పూర్తి చేయించాలని టిడ్కో అధికారులు గుత్తేదారులను ఆదేశించినట్లు చెప్పారు. గృహ సముదాయంలో ప్రజలకు మెరుగైన నీటి సరఫరా వ్యవస్థ, లైటింగ్, రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాలను పూర్తి స్థాయిలో అందించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బిఎన్ రాజసింహులు, కార్పొరేటర్లు, ఇతర నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఇప్పుడు 592 పెండింగ్ ఉండేది ఎక్కడ ఉండేది? ఓన్లీ కడగాల వరకే ఉంది, కడగాల వరకే ఉంది. నిన్న సీఎం గారు కూడా అనౌన్స్ చేశారు కదా, మీకు డబ్బులు కూడా ఇస్తామని చెప్పారు కదా, ఎప్పుడు స్టార్ట్ చేస్తారంట? ఆ రోజు ఏదైతే అలాట్ చేశారో వాళ్ళకే ఇవ్వండి దయచేసి. అది లేకపోతే రేపు మళ్ళీ అజిటేషన్ వస్తుంది. ఫ్రీగా రాని, ఆమె కూడా రాని.
అవును సార్.
600 కట్టి వస్తుంది.
కొన్ని బ్లాక్స్ కన్స్ట్రక్షన్ జరగలేదని మాకు క్యాన్సిల్ అయిందని అనుకూల ఇస్తామని చెప్పారు సార్.
మీరు డబ్బు తీసుకోలేదమ్మా, మీరు డబ్బు తీసుకోవద్దు.
అలా ఇస్తామని చెప్పారు, ఆ ఫ్లాట్స్ ఇవ్వలేదు. మా 1 lakh కి రెస్పాండ్ లేదు. దానికి ఏ మాత్రం ఏ షూరిటీ లేదు.
కాదమ్మా, అంటే ఇది గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ రూలింగ్ ఉన్నప్పుడు ఎన్టీఆర్ పేరు ఉండింది. చంద్రబాబు నాయుడు గారు మీలాంటి పేదలకు ఇండ్లు ఇవ్వాలన్నారు కాబట్టి వాళ్ళకి మనసు ఒప్పలే. ఇప్పుడు మళ్ళీ మీరందరూ ఓట్లేసి మేము అధికారంలోకి రాగానే ఈ ఇండ్లని మీకు ఇచ్చే బాధ్యత.
సార్, ఇంకొకటి ఏమంటే వాళ్ళు ఇంకొక ఆప్షన్ ఏమి ఇచ్చారంటే మాకి మీకు డబ్బులు
కాదమ్మా, అంటే నా సీరియల్ నెంబర్ ఏమని అందుకు సీరియల్ నెంబర్ తెలీదు. ఆయన ఒకటే నెంబర్.
ఇది 3500.
Okay sir.
అందరికీ నమస్కారం. ఏవైతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం 2014 నుండి 19 దాకా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా 2017-18లో ఈ టిడ్కో హౌసింగ్ ద్వారా అనేక మంది పేద ప్రజలకు ఇండ్లు ఇచ్చే కార్యక్రమంలో చాలామందికి పట్టాలన్నీ ఇచ్చేది జరిగింది. అయితే వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చాక వీటిని ఏది డెవలప్ చేయకుండా 5 ఏండ్లు వదిలిపెట్టి ఆఖరి 5 నెలలు ఉండగా పెయింటింగ్ మాత్రం ఒకటి కొట్టిపెట్టారు. అయితే ఇప్పుడు వచ్చి చూసాము, అన్నీ మంచి ఇండ్లుగా ఉన్న వాటిని పాడు చేసి పెట్టారు. వాటినంతా కూడా రివైజ్ చేయమని చెప్పడం జరిగింది. ఇప్పుడు 2000 ఇండ్లు మనం ఇచ్చేకి రెడీగా ఉందని చెప్పారు. వాటన్నిటిని కూడా తక్షణమే ఈ నెల లోపల వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసే విధంగా రెడీ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే 650 ఇండ్లు పెండింగ్ ఉందో వాటికి సంబంధించిన అలాట్ అయిన వాళ్ళంతా కూడా రావడం జరిగింది. వారికి కూడా ఒక హామీ ఇవ్వడం జరిగింది. 2 ఏళ్ల లోపల వాటిని పూర్తి చేసి వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారనే హామీ ఇవ్వడం జరిగింది. నేను కూడా మరొకసారి అధికారులతో మాట్లాడాక కన్సల్ట్ కాంట్రాక్టర్ ఎన్సీసీ వారితో పాటు మా హౌసింగ్ అధికారులందరితో పాటు చర్చించి ఆ పెండింగ్లో ఉన్న 650 ఇండ్లను తక్షణమే ప్రారంభించి వీళ్ళకి తగు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోమని ఆదేశిస్తున్నాను.